దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగునుగాక. అపోస్తలుడైన పేతురు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఐదు ఆరు ఏడు వచనాలు. కడవరి కాలమందు బయలుపరచబడుటకు సిద్ధముగా ఉన్న రక్షణ మీకు కలుగునట్లు విశ్వాసము ద్వారా దేవుని శక్తి చేత కాపాడుబడు మీ కొరకు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించుచున్నారు. కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధనల చేత ప్రస్తుతమున కొంచెము కాలము మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా. దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ కడవరి కాలమందు మనం బ్రతుకుతున్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, ఇది కడవరి కాలమని, ఇవి చివరి దినములని, ఇవి దుర్దినములని, అపాయకరమైనటువంటి కాలమని. ఈ కాలంలో విశ్వాస జీవితంతో సాగిపోతున్న మన కొరకు దేవుడు రక్షణను సిద్ధపరిచాడట. ఇది మనకు సంతోషమే. కానీ అవసరాన్ని బట్టి కొన్ని శ్రమలు, నానా విధమైన శోధనలు, దుఃఖము కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నశించిపోయే సువర్ణానికి ఏ విధంగా అగ్ని పరీక్ష అవసరమో, నిరంతరం నిత్యత్వంలో నిలవవలసిన క్రైస్తవుడికి కూడా శ్రమల పరీక్ష అవసరం. గనిలో నుండి తీయబడగానే బంగారానికి ఆ విలువ రాదు, ఆ అందం సౌందర్యం రాదు, ఆ మెరుపు ఆ ప్రకాశం రాదు. అది కంసాలి గృహమునకు తేబడి అగ్నిచేత కాల్చబడిన తర్వాతనే అందాన్ని, ఆ ప్రకాశాన్ని, ఆ విలువను సంపూర్ణంగా సంతరించుకుంటుంది. అట్లాగే క్రైస్తవుడు రక్షించబడి దేవుని ఇంటిలోనికి వచ్చిన తర్వాత ఆ దేవునిని బట్టి, ఆయన వాక్యాన్ని బట్టి, ఆయనతో నడుస్తున్నటువంటి ఆ సమర్పణ జీవితాన్ని బట్టి శ్రమలు వస్తాయని ఖచ్చితంగా దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చాలామంది లోకంలో యేసు ప్రభు నమ్ముకుంటే నాకు శ్రమలు వస్తున్నాయి, బాప్తిస్మం తీసుకుంటే శ్రమలు వస్తున్నాయి, దేవుని కొరకు బ్రతుకుతుంటే శ్రమలు వస్తున్నాయి, ప్రార్థన ఇంక ఎక్కువ చేస్తుంటే ఇంకా ఎక్కువ శ్రమలు వస్తున్నాయి అని దేవుణ్ణి వదిలిపెట్టేవాళ్ళు, దేవుని గురించి అభ్యంతరపడేవారు, భక్తి జీవితంలో బలహీనపడేవాళ్ళు ఎందరో మనకి కనబడతారు. ఒకవేళ అందులో నీవు కూడా ఉన్నావేమో నాకు తెలియదు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, సద్భక్తి చేయను ఉద్దేశించిన వారికి తప్పక శ్రమలు కలుగుతాయి. నువ్వు నిజంగా ఆయన కొరకు భక్తి చేయాలి అని అనుకుంటే, ఆయన కొరకు బ్రతకాలి అని అనుకుంటే ఖచ్చితంగా శ్రమలు వస్తాయని ఆయన వాక్యం సెలవిస్తుంది. నీకు శ్రమలు కలుగుతున్నప్పుడు నువ్వు ఖచ్చితమైన భక్తిలో ఉన్నావని సంతోషించు. దేవుని కొరకు నిలబడాలని రోషం తెచ్చుకో. అంతేగాని శ్రమల వలన నీవు వెనక్కు జారిపోవద్దు. శ్రమ లేకపోతే క్రైస్తవుని యొక్క సాక్ష్యం బయటపడదు. పౌలు సీలలు సువార్తను బట్టి చెరలో వేయబడినప్పుడు వారు ఆనందంగా ప్రార్థించారని, బిగ్గరగా కీర్తనలు పాడారని ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది. శ్రమలు కలిగినప్పుడు కూడా వారు మౌనంగా ఉండలేకపోయారు. శ్రమలు కలిగినప్పుడు కూడా వారు ప్రార్థన ఆపలేకపోయారు. శ్రమలు కలిగినప్పుడు కూడా వారు ఆరాధన ఆపలేకపోయారు. నా ప్రియ సోదరి సోదరుడా, నీ శ్రమ ఎంత ఎక్కువైతే నువ్వు అంతగా ఎక్కువగా ప్రార్థన చేయాలి. నీ శ్రమ ఎంత అధికమైతే నీ ఆరాధన స్థాయి కూడా అదే స్థాయిలో పెరగాలి. నీ శ్రమ ఎంత ఎక్కువైతే నువ్వు దేవునికి అంత దగ్గరగా మార్చబడాలి. శ్రమలు నీ పతనాన్ని కొరకు కాదు, కానీ శ్రమలు దేవునితో మరింత ఎక్కువగా సహవాసం చేయటానికి. ఆది అపోస్తలులు వారికి శ్రమలు కలిగినప్పుడు ఆ శ్రమలను బట్టి వారు సంతోషించారట. అయ్యా, ఈ శ్రమలు పడుటకు మమ్మల్ని యోగ్యులుగా ఎంచినందుకు నీకు వందనాలని సంతోషంగా వారిని శ్రమ పెట్టిన వారి ఎదుట నుండి వెళ్ళిపోయిన దాఖలాలు లేఖనాల్లో మనకి అనేక సార్లు తారసపడతా ఉన్నాయి. మాసిదోనియా సంఘం అయితే బహుశ్రమల వలన వారు పరీక్షింపబడి వారు ఆనందించారట, సంతోషించారట. పరీక్ష కొరకు సిద్ధపడుతున్నటువంటి విద్యార్థి టీవీ చూస్తూనో, యూట్యూబ్లో సమయాన్ని గడుపుతూనో, ఫోన్లో ఆటలాడుతూనో, సినిమాలతో, షికారులతో, స్నేహితులతో కాలయాపన చేస్తూనో సంతోషించవచ్చు. అది నిజమైన సంతోషమా? కాదు. అతడు ఆ పరీక్షను రాసి అత్యధికమైన మార్కులతో అనేకుల ఎదుట ఘనపరచబడినప్పుడు అతనికి ఆ కలిగిన శ్రమలను బట్టి, అనగా ఉదయాన్నే లేచి చదవటం, రాత్రి నిద్ర మానుకొని చదవటం, చదువు మీదే దృష్టిని సంవత్సరం అంతా కేంద్రీకరించి ఆ పరీక్షలన్నిటిలో సఫలత పొందినప్పుడు ఆ విద్యార్థికి శ్రమలను బట్టి కృంగుబాటు రాదు, కానీ శ్రమలను బట్టి సంతోషం కలిగింది. ఎందుకంటే ఆ శ్రమలలో అతడు పరీక్షించబడి ఓడిపోలేదు, గెలిచాడు. కాబట్టి దేవుని బిడ్డవైన నీవు శ్రమలు కలుగుతున్నప్పుడు నిశ్చయంగా నువ్వు గెలుస్తావు. నిన్ను గెలిపించే దేవుడు ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, నిన్ను ధైర్యపరిచే ఆయన వాక్యం ఉంది. కాబట్టి శ్రమలు కలుగుతూ ఉన్నప్పుడు నిన్ను గెలిపించగలిగిన దేవుని నువ్వు ఆశ్రయించాలి. ఆయన కొరకు నువ్వు ఎదురు చూడాలి. హెబ్రీ పత్రికలో వ్రాయబడిన మాట ఏంటంటే, ప్రతి భారాన్ని, ప్రతి పాపాన్ని విడిచిపెట్టి విశ్వాసానికి కర్త దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికగా పరిగెత్తాలని, మనము అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాలని, సిలువను సహించాలని ఆయన వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ క్రైస్తవ జీవితంలో ఎన్నో అవమానాలు, నిందలు, ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినప్పుడు అవమానాన్ని నిర్లక్ష్యపరచాలి, సిలువను సహించాలి. ఎందుకో తెలుసా? శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలిగిస్తుంది. ఈ శుభప్రదమైన నిరీక్షణయే మన క్రైస్తవ జీవితానికి ఆధారం. అదే మన జీవితాలను పరలోక రాజ్యానికి తీసుకుని వెళుతుంది. ఫిలదెల్ఫియా సంఘం గురించి వ్రాయబడిన మాట, వారి శక్తి కొంచెమే కానీ దేవుని కొరకు పడిన శ్రమల్లో ఏమాత్రం కూడా దేవుని విడిచిపెట్టలేదట. శ్రమలలో ఫిలదెల్ఫియా సంఘం శక్తి సామర్థ్యాలకు మించి యేసయ్య కొరకు నిలబడింది. అందుకని దాని ఎదుట ఎవడూ మూయలేనంత ద్వారాలు తెరిచాడు. నా ప్రియ సోదరి సోదరుడా, నీ జీవితంలో ఇహ సంబంధమైన పర సంబంధమైన ఆశీర్వాదాలు రావాలంటే ఖచ్చితంగా శ్రమలలో యేసయ్య కొరకు నిలబడాలి. నీ కొరకు శ్రమ పడిన యేసయ్య కొరకు నువ్వు నిలబడగలగాలి. ఈరోజున అనేకులు ఎందుకని తప్పిపోతున్నారంటే ఇహలోక సుఖాలకు అలవాటు పడిపోయి, సుఖవలయంలో, సుఖాల చట్రంలో ఆనందానికి అలవాటు పడిపోయి శ్రమల వైపు ఎవరు చూడటం లేదు. కానీ యేసు ప్రభు గురించి వ్రాయబడిన మాట, ఆయన శ్రమల వలన విధేయతను నేర్చుకున్నాడు. ఈరోజు నీ జీవితంలో సంపూర్ణమైన విధేయత శ్రమ వలనే కలుగుతుందని తెలుసా? భూమి మీద సాత్వికుడు ఎంతటి నమ్మకస్తుడు ఎవరూ లేరు అని మోషే సాక్ష్యం పొందాడు కదా. అంతటి సాత్వికమైన జీవితం ఎలా వచ్చింది? అంతటి నమ్మకత్వాన్ని ఎలా సంపాదించుకోగలిగాడు అంటే, మోషే జీవితంలో దేవుడు అనుమతించిన ఆ శ్రమలు అతన్ని నమ్మకస్తునిగాను, ఆ శ్రమలు అతన్ని భూమి మీదే సాత్వికునిగాను మార్చాయి, తిరుగులేని నాయకునిగా చేశాయి. నీ జీవితంలో శ్రమలు నిన్ను మంచి నాయకునిగా చేస్తాయి. శ్రమ నీకు మంచి సాక్ష్యాన్ని ఇస్తుంది. శ్రమ నిన్ను సాత్వికతలోనికి నడిపిస్తుంది. శ్రమ నమ్మకత్వంలోనికి తీసుకుని వస్తుంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, నమ్మకమైన వారికి మెండైన దీవెనలు కలుగుతాయట. నమ్మకంగా ఉండు, దీవించబడు. అంతము వరకు సహించిన వాడే రక్షించబడును. ఆమేన్.